షాజహాన్ తన భార్య మీద ప్రేమతో తాజ్మహల్ ని నిర్మిస్తే ఓ దుబాయ్ వ్యాపారవేత్త అంతకు మించి అన్నట్టుగా అతని భార్య కోసం ఏకంగా ఓ ఐలాండ్నే కొనేశాడు. అది కూడా ఆమె బికినీ వేసుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది పడకూడదని. ఆహా ఎంత ప్రేమండి ఇతగాడికి తన భార్య అంటే. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ మధ్య వీరిద్దరు విడిపోతున్నట్టు ఓ వ్యాపారి భార్య సోషల్ మీడియాలో ప్రకటించింది.
భార్య మీద ప్రేమను వ్యక్తం చేయటానికి ఏ భర్తైనా చీరలో నగలో కొనిపెడతాడు. కానీ ఓ మిలియనీర్ మాత్రం ఏకంగా ఓ ద్వీపాన్నే కొనేశాడట. అది కూడా ఆమె బికినీ వేసుకున్నప్పుడు ఎలాంటి ఇబ్బంది పడకూడదని. ఈ భార్యాభర్తల ఖరీదైన ప్రేమ వ్యవహారం నెట్టింట్లో వైరల్గా మారింది. దుబాయ్కి చెందిన మిలియనీర్ వ్యాపారవేత్త జమాన్ అల్ నదాక్ తన సతీమణి సౌదీ అల్ నదాక్ కోసం హిందూ మహాసముద్రంలో ఏకంగా యాభై మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి ఓ ఐలాండ్ను కొనుగోలు చేశాడట. అంటే అక్షరాల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు. ఈ విషయాన్ని ఇన్స్టాగ్రామ్ వేదికగా సౌదీ అల్ నదాక్ వెల్లడించింది. ఆ ఐలాండ్ వీడియోని షేర్ చేస్తూ, నేను బికినీ ధరించాలనుకుంటే నా మిలియనీర్ భర్త ఓ ద్వీపాన్ని కొనుగోలు చేశారు అని క్యాప్షన్ రాసుకొచ్చారు. దీర్ఘకాల పెట్టుబడి గురించి మేమిద్దరం ఆలోచించాం. అదే సమయంలో గోప్యతపైన దృష్టి పెట్టాం. నేను బికినీలో సురక్షితంగా సేద తీరాలనేది నా భర్త కోరిక. దాన్నుంచే ఐలాండ్ను సొంతం చేసుకోవాలనే ఆలోచనొచ్చింది అని ఓ మీడియా సంస్థతో వెల్లడించారు. ఆ ద్వీపం ఆసియా ఖండంలోందే అని చెప్పారు. కానీ పూర్తి వివరాలు మాత్రం బయటపెట్టలేదు. అయితే ఇటీవలే సౌదీ అల్ నదాక్ తన భర్త నుంచి విడాకులు తీసుకుంటున్నట్లు సోషల్ మీడియాలో ప్రకటించింది. తన భర్త ఇతరుల సాహచర్యం కూడా కోరుకుంటున్న కారణంగా డైవర్స్ ఇస్తున్నట్లు తెలిపింది. దీనిపై నెటిజన్లు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. అతడంత ధనవంతుడైతే చార్టెడ్ విమానం ఎందుకు లేదో అని ఒకరు, ఇంత ప్రేమ చూపించే భర్తను ఎందుకు వదిలేసినట్లో అని మరికొందరు కామెంట్లు చేశారు. అయితే ఆమె చెప్పిన విషయంపై ఎలాంటి అధికారిక ధృవీకరణ లేదు.